శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, అష్టమి, గురువారం, అక్టోబర్ ముప్పయో తేదీ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
योषागणेन वरदत्नि विमध्यमाने घोषालयेषु दधिमन्थन तीव्रघोषा.
యోషాత్కలివిదతే మధుహస్తకుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈ రోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం ఆరు గంటలకు అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సుగంధభరితమైన పుష్పమాలలతో తోమాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం ఆరు గంటలకు శ్రావణ నక్షత్రం సందర్భంగా swarnagiri క్షేత్రంలో భక్తులు అధిక సంఖ్యలో గిరి ప్రదక్షిణ చేశారు. ముందుగా కొండ కింద ఉన్న శ్రీవారి పాదాల వద్ద ప్రత్యేక పూజలు చేసి అనంతరం గోవిందనామ స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ గావించారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరత పుష్ప మాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్యక్షేత్రంలో సకల ప్రాణికోటికి ఆహార కొరత లేకుండా ఉండడం స్వామివారికి జరిపే అన్నకూటోత్సవాన్ని తిరుప్పావడ అంటారు. ప్రతి గురువారం నైవేద్య సమయంలో తిరుప్పావడ జరుగుతుంది. అప్పుడు సుమారు నాలుగు వందల యాభై కిలోల అన్నప్రసాదాన్ని లడ్డు, వడ తదితర పిండి వంటలను శ్రీవారికి నైవేద్యం చేస్తారు. వేద మంత్రోచ్చరణలతో అర్చించి కర్పూర మంగళ హారతులు సమర్పించారు. శ్రీవారి సన్నిధిలో లక్ష్మీ మండపంలో ఉదయం సకల పుణ్య ప్రాప్తి కొరకు కార్తీక దామోదర హవనమును నిర్వహించారు. అనంతరం సకలాభిష్ట సిద్ధి కొరకు శ్రీ సత్యనారాయణ వ్రతమును ఆచరించారు.
ఆపో జనయతా జనః. మా ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్లే నువ్వు జన్మించావు. ఆ వ్రతం చేయకపోవడం వల్లే మనకి ఇలాంటి కష్టాలు కలుగుతున్నాయని నాకు అనిపిస్తున్నాయి. నోచిన వారికి నోచిన వరము.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పితాంబరాలు ధరింపచేసి నవరత్న ఖచ్చిత స్వర్ణాభరణాలతో పరిమళ భరత పుష్ప మాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూల్యశాసనపరేర్మదాచార్యపరోగమైः సర్వైశ్చ పూర్వైరాచార్యే సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. యశశ్రేశ్రగతాం మగే యదాహమస్యాద్రభగ్గుస్త్రియే విమాన వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తగే.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈ రోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తుల నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.